అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో దోశలు, ఉల్లిపాయ దోశ, ప్లెయిన్ దోశ రెండు వేస్తున్నా. దోశలు బాగా రావాలంటే నేను చెప్పిన కొలతలతో బియ్యం పోసుకోండి. చక్కగా హోటల్లో వస్తాయి కదా దోశలు, అలా గట్టిగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి అన్నమాట. నేను చెప్పే పద్ధతిలో బియ్యం పోసుకోండి. ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి నీళ్లు పోయండి. పోసి 3 గ్లాసులు బియ్యం పోయండి. 1 గ్లాసు మినపగుళ్ళు పోయండి. మీరు పొట్టు మినపప్పు అయినా సరే ఏదైనా సరే ఒక గ్లాసు పోసుకోండి, బాగుంటాయి. మీకు పప్పు బాగా జిగురు లేదనుకుంటే మాత్రం ఇంకో గుప్పుడు ఎక్కువ వేసుకోండి, అలా సరిపోతుంది అన్నమాట. ఇలా ఈ పద్ధతిలో బియ్యం పోసుకుని ఆ బియ్యాన్ని 4-5 సార్లు కడిగి శుభ్రంగా మళ్ళీ నీళ్లు పోసి ఒక 6 గంటలు నానబెట్టి 7 గంటల తర్వాత చక్కగా మెత్తగా పిండి రుబ్బుకుని అట్టు పెడితే పొద్దున్నే కల్లా చక్కగా పులుసుద్ది అనమాట. నేనైతే గ్రైండర్లో వేసాను. మీకు వీలుని బట్టి రోలు ఉంటే రోలు, గ్రైండర్ ఉంటే గ్రైండరు, మిక్సీ ఉంటే మిక్సీ రుబ్బుకోండి. ఇప్పుడు ఆ ప్లేట్లో గిన్నె ఎందుకు పెట్టానంటే పిండి ఒకవేళ పొంగిందనుకోండి ప్లేట్లో పడుతుందని గిన్నె కింద అలా ప్లేట్ పెట్టాను అనమాట. ఇప్పుడు ఆ పిండిని ఉప్పేసి కాస్త నీళ్లు పోసి చక్కగా కలుపుకుందాము. పలసగా కలపొద్దు, పలసగా కలిపితే దోశ బాగా రాదనమాట. హోటల్లో వచ్చినట్టు దోశ రాదు. అందుకని పిండి కొంచెం గట్టిగానే ఉండాలి. అలా కలుపుకుని ఇప్పుడు అంత పిండి దోశలకు అవసరం లేదు నాకు, అందుకని సగం పిండి వేరే గిన్నెలోకి తీసేస్తున్నాను. తీసేసి ఇప్పుడు ఆ పిండిలోకి 4 స్పూన్లు మైదా కలుపుతున్నా. మీకు హోటల్లో వచ్చినట్టు రావాలి అంటే కనుక ఇలా కలుపుకోవాలి. మీకు పర్లేదు కొంచెం అటో ఇటో ఉండాలనుకుంటే మైదా కలపకండి. మైదా కలిపితేనే చక్కగా బాగా నున్నగా బాగా వస్తాయి అన్నమాట. అందుకని ఇప్పుడు 4 స్పూన్లు మైదా అలా నీళ్ళు పోసి చిక్కగా కలపండి, ఉండలు లేకుండా కలిపి ఆ పిండిని కూడా ఇప్పుడు మనం దోశ పిండి ముందు కలిపి పెట్టాం కదా, దాంట్లో వేసి చక్కగా కలుపుకోండి. కలుపుకుని అలా ఆ గట్టిగా కలుపుకోవాలి. దీన్ని కలిపి పక్కన పెడదాము. పిండి ఏమన్నా గట్టి పెడితే దోశ వేసేటప్పుడు 1 స్పూన్ నీళ్ళు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించి బాండీ పెట్టి 2 స్పూన్ల నూనె వేయండి. వేసి మీకు కావాల్సింది చట్నీకి ఎంత కావాలనుకుంటే అన్ని పల్లీలు వేసి వేయించుకోండి. కొబ్బరి కావాలన్నా ఏం కావాలంటే వేసుకోండి. నేనైతే ఈ పూట పల్లీలు పచ్చిమిరపకాయలతోనే చట్నీ చేస్తున్నా. ఇలా చాలా బాగుంటుంది. ఇవి చక్కగా చిట్టపటమని చక్కగా వేయించుకోండి. సిమ్లో పెట్టి, హైలో పెట్టొద్దు. సిమ్లో పెడితే బాగా ఏగుతాయి అన్నమాట. అలా వేయించినాక వాటిని తీసి పక్కన పెట్టుకోండి. అవి ఆరేలోపు తాలింపు వేసుకుందాం. మళ్ళీ 2 స్పూన్లు నూనె వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అవి వేసి వేయించుకోండి. వేసి కరివేపాకు వేసి వేయించండి. ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి కొంచెం. ఇప్పుడు ఆ పప్పులు వేగినాక స్టవ్ కట్టేసి పక్కన పెట్టేయండి దాన్ని. బాండీని పెట్టేసి ఇప్పుడు పప్పులన్నీ జార్లో వేసుకుని కొంచెం ఉప్పు, చిన్నుల్లిపాయ వేసి చట్నీని అలా పట్టుకోండి. మెత్తగా పట్టొద్దు చట్నీ, చక్కగా కొంచెం బరక బరకగా ఉంటే చట్నీ రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ చట్నీని తాలింపులో వేసి కలిపి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకుని ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టి దోశలు వేసుకుందాము. నేను ముందే కోసి పెట్టాను అనమాట. 2 ఉల్లిపాయలు, ఒక క్యారెట్, 4-5 పచ్చిమిరపకాయలు అవన్నీ. క్యారెట్ని తురిమాను, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ కోసి పెట్టే. చిన్నగా చాలా సన్నగా కోసుకోండి ఉల్లిపాయని, తొందరగా ఏగుతుంది, బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని కొంచెం నూనె వేసి పెనం కొంచెం కాలనివ్వండి. కాలినాక ఉల్లిపాయతో రుద్దండి. రుద్ది మళ్ళీ నీళ్ళు చల్లి ఒక క్లాత్తో ఏమన్నా పాతది తీసుకుని లేదా కర్చీఫ్ లాంటిది తుడిసేసేయండి. తుడిచి దోశ వేయండి. చూడండి, చక్కగా దోశ వేసుకుని బుడగలు బుడగల్లాగా వచ్చినాయి చూడండి, బెజ్జాలు పడినాయి. అలా వస్తుంది బాగా పులిస్తే. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ వేసి ఒక్క నిమిషం అలా వదిలేసేయండి. వదిలేసినాక అప్పుడు ఆయిల్ వేయండి. చక్కగా అప్పుడు అడుక్కు దిగుతుంది ఆ బెజ్జాల్లో నుంచి, దోశ బాగా వస్తుంది అనమాట.
అలా ఆయిల్ చుట్టూ మధ్యలో అంతా చక్కగా వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఒక మాట చెప్పాలి. ఇందాక పిండిలో ఒక్క స్పూన్ నీళ్ళు కలిపాను, ఎందుకంటే మైదా కలిపాం కదా, చిక్కగా అయ్యింది అందుకని అనమాట.
ఆయిల్ వేసినాక అట్ల కాడతో ఉల్లిపాయ ముక్కల్ని, క్యారెట్ని అంతా సరిచేయండి. అట్ట దోశ మీద అతికేటట్టు రుద్దేయండి అట్ల కాడతో. అలా అట్ల కాడతో రుద్దినాక చూడండి, చుట్టూ ఎర్రగా కాలింది, అడుగును కూడా అలానే కాలి ఉంటుంది దోశ. అలా కాలే వరకు కదిలేయొద్దు దోశని. అలా కాలినాక అట్ల కాడతో చూడండి, అట్ట పెడితే చక్కగా లేసి వచ్చింది. అలా కాలితే దోశ బాగుంటుంది అనమాట. కరకరలాడుతూ చక్కగా బాగుంటుంది, గట్టిగా. హోటల్లో దోశ ఉంటుంది చూసారా, అలా ఉంటుంది. ఇప్పుడు ఈ దోశను తీసి మళ్ళీ నీళ్ళు చల్లి మళ్ళీ తుడిసి మళ్ళీ ఉల్లిపాయతో రుద్దండి. ఉల్లిపాయ చేత్తో రుద్దలేకపోతే అలా చాకు గుచ్చి రుద్దండి. మళ్ళీ దోశ వేసుకోండి. అలా వేసుకుంటే దోశలు ఎర్రగా కాలుతాయి, చాలా బాగుంటాయి అన్నమాట. అదొకటి, పొయ్యిని హైలో పెట్టొద్దు, మీడియంకి సిమ్కి మార్చుకుంటూ పొయ్యి చక్కగా సెగన పెట్టుకోండి. పెనం వేడిని బట్టి పెట్టుకోండి అనమాట. ఒకటే ఎక్కువగా హైలో పెట్టేశారనుకోండి మాడిపోతాయి అడుగున. చూడండి ఎంత చక్కగా కాలుతున్నాయో. సగది బాగా పెట్టుకుంటే దోశలు ఇంత బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇది కూడా తీసేసి పక్కన పెట్టేసి ఉల్లిపాయ లేకుండా ప్లెయిన్ దోశ వేస్తున్నాను. చక్కగా ఇలా వేసుకోండి. పేనాము వేడెక్కే కొద్దీ దోశలు చాలా బాగా వస్తాయి అన్నమాట. చక్కగా వేసుకోండి. అదొకటి, మరీ ఆయిల్ తక్కువ వేసినా కూడా దోశలు బాగా రావన్నమాట. చక్కగా సరిపోను ఆయిల్ వేసుకోండి. ఇక్కడ ఒక మాట చెప్పాలి, మనం విడిగా దోశలకు పోస్తే ఒకటికి రెండు పోసుకుంటారు కదా. 2 గ్లాసులు బియ్యం పోస్తే 1 గ్లాసు మినపప్పు పోస్తారు. అలా కాకుండా ఇలా పోసుకుంటే దోశలు చాలా బాగా వస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇలా దోశలు పోసుకుని తినండి, చాలా బాగుంటాయి, చాలా రుచిగా కూడా ఉంటాయి అన్నమాట. మెత్తగా ఉండవు, ముందు అతుక్కుపోవటము చేయటము అలా ఉండదు. హోటల్లో ఎలా ఉంటాయో అలా ఉంటాయి దోశలు, చాలా బాగుంటాయి. చట్నీని ఇలా చేసుకోండి. దీనికి అల్లపు చట్నీ కూడా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. పచ్చిమిరపకాయ అల్లపు చట్నీ చాలా రుచిగా ఉంటుందన్నమాట. మళ్ళీ ఈసారి ఎప్పుడన్నా చేస్తాను అల్లపు చట్నీ. అసలు ఛానల్లో ఉంది చూడండి అల్లపు చట్నీది. చూడండి అతుక్కుపోలేదు, దోశ చక్కగా ఉంది, చాలా బాగుంటుంది దోశ. ఇలా మీరు కూడా చేసి చూడండి, తిని చూడండి. నచ్చిందా వీడియో? షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చెప్పండి. ఇలా మీరు కూడా దోశలు వేసుకు తిని చూడండి.